నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా మనం చూసుకుంటే బంగారాన్ని అయితే కొనుగోలు చేస్తూ ఉంటారో. అలా కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న భారతీయులకు బంగారం ధరలు పెద్ద షాక్ ఇస్తూ ఉన్నాయి. దాదాపు బంగారం ధరలు మనం చూసుకుంటే ఒక గ్రాము 30 దినార్లకు చేరుకున్నాయని చెప్పేసి, అలాగే 10 గ్రాములు 300 దినార్లకు పైగా ఉన్నట్లయితే తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ ఉన్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మరియు యుఎస్ వాణిజ్య విధానంలో మార్పుల మధ్య బంగారం ధరలు గత వారం ఔన్సుకు $2,935 వద్ద ముగిశాయని చెప్పి కువైట్ కంపెనీ దార్ ఆల్ సబిక్ తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. బంగారం దాని యొక్క 8వ వారం వరుస లాభాన్ని నమోదు చేసిందని చెప్పేసి, అంతకు ముందు వారంతో పోలిస్తే 1.8% పెరిగి $20 ట్రిలియన్ మార్కెట్ విలువను అధిగమించిందని చెప్పి నివేదిక పేర్కొంది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ లో 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 29 దినార్ల 420 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే, 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 26 దినార్ల 980 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి, కేవలం 22 క్యారెట్ల బంగారం ధరే ఒక గ్రాము 30 దినార్లకు చేరుకుంటుందని చెప్పేసి, అలాగే ఇప్పుడు దాదాపు 27 దినార్లు ఒక గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర ఉంటే, తరుగు అన్ని కలుపుకొని దాదాపు ఒక గ్రాము బంగారం ధర 30 దినార్ల వరకు చేరుకుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి ఎవరైనా సరే ఈ మధ్య బంగారాన్ని కొనుగోలు చేసి ఉంటే ఒక గ్రాము బంగారం ధర మీకు ఎంత పడిందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.